Hi, hello, welcome to our channel palleturiammayi55. Hi, hello, welcome to our channel palleturiammayi55. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలండి. ఈరోజు భోగి అనమాట. సో, కొత్త బట్టలు వేసుకున్నాను. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. ఎలా ఉందండి డ్రెస్? బాగుందా? నేనైతే కొనుక్కోలేదండి. మా చుట్టాలు ఇచ్చారనమాట పండగ సందర్భంగా. లాంగ్ ఫ్రాక్ వేసుకోవడం ఇదే మొదటిసారి కదండి, మీరు కూడా చూడడము. ఓకేనండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి డ్రెస్ అయితే. ఓకేనండి, మరి ఎప్పటి నుంచో చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క ఒకసారి బిర్యానీ చేయండి, అదే పలావ్ చేయండి అని. బిర్యానీ అయితే నాకు రాదండి, పలావ్ చేస్తాను. ఇంచుమించు ఇదే అది ఒకలానే ఉంటాయి కదా. ఈరోజు అయితే పలావ్ చేయాలనుకుంటున్నాను. నాటుకోడిని కొయ్యిస్తానండి సాయంత్రానికి, ఇప్పుడైతే పొద్దున్న. ఓకేనండి, మరొక్కసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో సంక్రాంతికి చీర కడతానండి, ఆ చీర కూడా చూద్దరు ఎలా ఉందో. ఓకేనండి, ఇవాళ డ్రెస్ అయితే ఇది భోగి డ్రెస్ అయితే. ఇదిగోండి వాకిట్లో అయితే మన గంగ కల్లాపేసిందండి, నేనైతే ముగ్గేసాను చూడండి. ఇంక ఇయ్యనండి, ఎప్పుడు వేసిన ముగ్గులే, పాత ముగ్గులే. బయట కూడా ఒక ముగ్గు ఉంది చూపిస్తాను. ఇదేమో బయట ముగ్గండి.
నాకు నచ్చలేదు, బాగుండాలి. రంగు ఏది?
బాగాలేదా రంగు ముగ్గులు? రేపు రేపు.
రంగు ఏది?
ఇదిగోండి మా వదిన అవుతారు, నాకు ముగ్గు నచ్చలేదు అంటున్నారు, రంగు ముగ్గు వేయలేదు నచ్చలేదు అంటున్నారు.
రంగు ముగ్గేయలేదు.
రంగు ముగ్గు రేపు సంక్రాంతి కదండి, వాళ్ళ భోగి మీకు చెప్పాను కదా. రేపటికి ఇక్కడ రంగు ముగ్గు ఉంటుంది, చూస్తూ ఉండండి, సరేనండి.
అలాగే.
ఓకే. ఇదే అన్నమాట కళ్ళపేసి ముగ్గులేసి, మామూలు ముగ్గులే అండి ఓన్లీ. గంగా, మరి గంగతో కూడా మీకు హాయ్ చెప్పేస్తాను ఇప్పుడు. ఏది గంగా ఉన్నావా లోపల? రా హాయ్ చెప్దాం మన సబ్స్క్రైబర్స్కి, పండగ కదా, హాయ్ చెప్దురా. ఓకే అండి, గంగను కూడా చూపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ శుభాకాంక్షలు చెప్పు గంగా.
హాయ్ అండి అందరికీ.
గట్టిగా పండగ శుభాకాంక్షలు.
పండగ శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారండి?
అందరూ బాగానే ఉండి ఉంటారు అడుగుతుందండి, మీకు వినిపించిందో లేదో నేను చెప్తాను. హాయ్ అండి, అందరికి పండగ శుభాకాంక్షలు అండి, అందరూ బాగున్నారా అని చెప్పిందండి గంగ.
అవును.
స్లోగా చెప్పింది అంతే. మరి పప్పులు చేసావా ఏమన్నా?
ఏం వండలేదండి ఇంకా.
ఏమనలేదు, నేనే వండాను. ఏ చేస్తుందేమో, ఇదిగో మూకుడు గ్యాస్ మీద పెట్టేసా ఉంది గంగ.
ఆ!
ఆ!
సాయంత్రం వండుతాను నేను.
సాయంత్రమా?
సాయంత్రం.
ఆ! సరే. ఓకే. మరి వండుకోండి పప్పులు.
ఆ! సర్లే.
సరేనా? ఓకే అండి. నేనైతే ఇదిగో మన వెంకటలక్ష్మక్క వాళ్ళ ఇంటికొచ్చానండి. వెంకటలక్ష్మక్క పాయసం వండిందంట. పాయసం, పరమాన్నం ఏదో వండిందంట. తినడానికి రమ్మని ఫోను చేసిందనమాట. ఇంటికొచ్చాను. మరి ఏమేమి పప్పులు చేసిందో, పప్పులు కూడా ఇమ్మంటాను. ఎంత తియ్యగున్నాయో, ఎలా ఉన్నాయో. ఏం పప్పులు చేసావక్క?
పప్పులా, అరిసెలు, జంతికలు.
ఆ! అరిసెలంట, జంతికలంట లోపలుండి చెప్తుంది. ఇంకా?
ఇవన్నీ గవ్వలు.
గవ్వలా? అదిగో అరిసెలు, జంతికలు గవ్వలు చేసిందంట. నేను మన స్కూటక్ మన వెంకటలక్ష్మి అక్కాళ్ళ దగ్గర కూడా రాలేదండి పప్పులు కాల్చడానికి ఈ సంవత్సరం. ఖాళీ లేదు. అస్సలు ఖాళీ లేదు నాకైతే. చూస్తారు కదా! నేను ఐటెమ్స్ చేశాననమాట. నేను జంతికలు కూడా చేశాను గానీ అది వీడియో తీయలేదు. అది రాత్రి చేశాననమాట. ఆ 2 ఐటెమ్స్ చేసేసరికి నాకు నీరసం వచ్చేసిందనమాట. ఓకేనండి. తీసుకురా. ఆ! కొంచెం
ఇంగు వాసం దానికి.
హుహు. ఇదిగో పరం ఏమంటారు? పాయసం కాదు గానీ ఇది పులగం ఏదో అంటారనుకుంటా అండి దీన్ని.
నాకు సాయి మొక్క లేదు.
కదా! ఏంటి బొబ్బరిపప్పు, బెల్లము, బియ్యము. అంతేనా? ఇందులో నెయ్యి పోసుకొని తినాలంట. ఓకేనండి. తిందాం ఎలా ఉందో. అరిసె కూడా ఒకటివ్వి మరి. అది ఏ పట్టుకొనుంది.
ఎస్.
హ్మ్. <chuckles> అరిసె నువ్వులేసారా? నువ్వుల అరిసెలు చేసిందండి మన వెంకటలక్ష్మక్క. పులగం బానే ఉందండి. బొబ్బరి పప్పుతో వండిన పులగం. అరిసె కూడా తిందాము. ముగ్గులేయలేదా? ముగ్గులు.
నాడు.
వెంకటలక్ష్మి అక్క కూడా వేయలేదు ముగ్గులు.
పాతంగా రెండు పోతావు.
నేనే వేసాను కానీ రంగులు వేయలేదు. వాళ్ళు కూడా వేసారు కానీ రంగులు వేయలేదు.
నాడు వాడి నా సేవింగ్ సినిమా పత్తరు.
బాగానే ఉన్నాయండి. మా ఫ్రెండ్స్ భవానీలు ఇద్దరు సినిమాకి వెళ్ళారండి. వాళ్ళు లేరు.
లాగ్ లాగ్ దోడతాను పరే.
2 సినిమాలు చూసి వస్తారంట. బాగానే ఉంది అరిసె. ఎలాగైతేనే చీకటి అయిపోయిందండి. గంగా వాళ్ళ ఆయన చేత నాటుకోడిని కోయించాను అనమాట. మా అమ్మగారు ఇచ్చారండి నాటుకోడి. ఇప్పుడైతే నేను నా స్టైల్లో పలావ్ చేస్తాను. అలాగే నాటుకోడి కూరండి. అదేంటి పండగ కదా, పండగకి ముందు తినకూడదు కదా అంటారు. కానీ నేను పూజలు చేయను కదండి, అందుకోసము ఇవాళ తినేస్తాము. కోడి ఇచ్చారు కదా, తినేయాలి. ఇచ్చారు, ఇంకా ఆగే పని లేదు, తినేయాలన్నమాట. ఓకే అండి.
చేసేద్దాం. నూనె అయితే వేడెక్కిపోయింది. ఇవేమో పలావ్, మన పలావ్ కోసం అనమాట. ఇవేమో కూర కోసం అనమాట. ఇవి నిలువుగా కోసాను మనం పలావ్లో పెట్టుకునే. ఓకే. ఉల్లిపాయలు మిర్చి వేసేస్తున్నానండి ముందైతే. అలాగే ఇవి తెలుసు కదండి పలావ్ సరుకులు అనమాట, మసాలా ఇవన్నీ వేసేస్తున్నాను ఇందుట్లోనే. అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. చూడండి, వేసేసాను క్యారెట్ ముక్కలు కూడా. పేస్ట్ చేశాను, ఇది వేసేస్తున్నాను, మిక్సీలో చేశాను అనమాట. సరిపడా చూసుకుని వేస్తున్నానండి. ఏయ్! అలాగే జీడిపప్పు పలుకులు కొద్దిగా వేస్తానండి. పసుపు అండి, మరీ ఎక్కువ కాదు, వేసేనా లేదా అన్నట్టు అనమాట, అంతే. అలాగే కొత్తిమీర కూడా వేసేస్తానండి. మళ్ళీ ఫైనల్లో కొంచెం వేస్తాను చివరగా. ఓకే అండి, నేనైతే ఈ చెంబు కొలత వేస్తున్నానండి. ఇందుట్లో 3 చెంబుల బియ్యం అనుకుంటున్నాను. ఇప్పుడు 6 చెంబులు నీళ్ళు పోస్తున్నాను. ఓకేనండి. 1, 2, 3, 4, 5, 6. అలాగే ఉప్పు కూడా వేస్తున్నానండి. ఓకే అండి, ఇది ఎసరొచ్చేలోపు కూర పొయ్యి మీద వేసేద్దాం. ఓకేనండి. ఉప్పు కొంచెం వేసేస్తున్నాను. ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయి కదండి. ఉప్పు కూడా వేస్తున్నాను అనమాట.
అబ్బా! ఓకే అండి. ఎసరైతే వచ్చేసింది. ఒక పక్క కూర, ఒక పక్క పలావ్ అనమాట. ఎసట్లో బియ్యమేసేస్తాను. కొంచెం నెయ్యి పోస్తే బాగుండేదండి. నెయ్యి తెచ్చింది మొత్తం పప్పల్లో ఏసేసాను. పప్పులు వండాను కదండీ! అందుట్లో. ఓకే అండి. ఉల్లిపాయలైతే మగ్గిపోయినియి. నేనైతే చికెనేసేస్తున్నాను.
పిచ్చి బట్టలు అసలు ఈ బట్టలు అసలు ఈ డ్రెస్ బాగా నాకు.
నాకే నచ్చలేదు.
కొంచెం పసుపండి.
ఎందుకు పిల్లలు పడుకోండి.
ఇదేమో ఉప్పండి.
కూర వెళ్ళు తేగ కూర తాళం చెయ్యాలి నేను చేపి
బట్టలు ఇప్పు, తాను చేయి, నీళ్ళు పోస్తాను.
అక్కేసి తిన్నమా.
కాయ కాయ ఉంటుంది.
బిర్యానీ మన పలావ్ కూడా రెడీ అయిపోయినట్టేనండి.
ఇంకా కూర అవ్వలేదు. కూర అవుతేనే లేకపోతే.
ఇదిగోండి కూరలో కారం కూడా వేసేసాను సరిపడా. చూపించడం మర్చిపోయాననమాట. ఓకేనండి.
ముందు ఒక 100 వేసాను రౌండ్లు.
నీళ్ళు కూడా పోసేస్తున్నాను. కొంచెం ముక్క మెత్తగా ఉడకాలి కదా!
100 లైన్లు 4 లైన్లు పడుతున్నాయి.
కొంచెం ఎక్కువ నీళ్ళు పోసానండి. నాటుకోడి కదండీ!
ఆ తేడా చేస్తున్నాడు. అయ్యో అయ్యో 100 వేసా. అయ్యే నాకు నచ్చలే. శుభ్రంగా ఇంటికి వచ్చా.
మసాలా పేస్ట్ కూడా మళ్ళీ ఏస్తున్నాను. మొదట్లో కొంచెం ఏసాను. లాస్ట్‌లో కూడా కొంచెం ఏస్తున్నాననమాట.
ఎక్కువ అయిపోయిందో.
బాబు నీ మొత్తం మొహం నాకు అర్థం.
అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఓకే అండి, మన కూర అయితే రెడీ అండి. నేనైతే ఆఫ్ చేసేస్తున్నాను. నాటుకోడి కూర, నాటుకోడి పెట్టండి. ఓకే అండి. మీరొక్కరే కదా అంత పలావ్ ఎందుకు వండారు, అంత కూర ఎందుకు వండారని అనుకుంటారు. ఈరోజైతే నేను మా అక్క వాళ్ళ పిల్లలండి, మా అక్క వాళ్ళండి, అలాగే మా అమ్మ వాళ్ళు కొంచెమండి, అలాగే మన పక్కింటి గంగా వాళ్ళు ఉన్నారు కదా, అది కోడిని కోసారు కదా దుర్గారావు గంగా వాళ్ళ ఆయన, వాళ్ళకి కొంచెం అండి, వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, అందరు తినాలి కదండి. అందుకని దగ్గర దగ్గర కేజీన్నర పలావ్ చేస్తానండి. ఇదైతే ఒక కేజీన్నర కోడి ఉంటుందండి, నాటుకోడి పెట్ట. ఓకేనండి, రెడీ అనమాట. చూపిస్తాను ఇప్పుడు ఎలా ఎలా ఉన్నాయో. ఓకే అండి, మన నాటుకోడి కూర అండి ఇదిగోండి. అలాగే ఇదిగో మన పలావ్ అండి. మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చారు, తినేస్తున్నారు ఇక్కడే. ఓకేనండి, నేను కూడా తినేస్తాను. వేడి వేడిగా తింటున్నామండి.
రెండు పిల్లలు
కంగారు కంగారు వండినా చాలా టేస్ట్గా ఉందండి.
పలావ్ కూడా నైస్.
పలావ్ కూడా నైసా. చాలా చాలా సార్లు చాలామంది కామెంట్ పెట్టారు, నా స్టైల్లో పలావా వండండి, బిర్యానీ వండండి అని. బిర్యానీ అయితే నాకు రాదండి, ఇదిగో ఇలా అయితే వచ్చు. మేము దీన్ని పలావ్ అంటామన్నమాట. చాలా బాగుందండి. ఇదివరకు వండేదాన్ని నేను, కాకపోతే ఒంట్లో ఎక్కువ వేడి చేయడం వల్ల సరిగ్గా తినట్లేదు అనమాట.
ఇంకా చాలా బాగుంది.
ఓకేనండి, ఇదండి వీడియో అయితే. నచ్చిందండి నాటుకోడి కూర పలావు.
రెండు కూరలు భలేగా ఉన్నాయి.
భలేగా ఉన్నాయా? రెండు కూరలు భలేగా ఉన్నాయంట మా అక్కల పాప చెప్తుంది.
రెండు కూరలు బిర్యానీ బాగుంది, పలవా బాగుంది, ఇంకా కూర బాగుంది.
Okay, bye bye.
Bye bye. Hi.